జొన్నవాడ రాఘవమ్మ. పిల్లన గ్రోవి పాట ఆదితాళం. పిల్లన గ్రోవి మెల్లన ఊది ఉల్లము దోచినదెవరో, నా ఉల్లము దోచినదెవరో. పిల్లన గ్రోవి మెల్లన ఊది ఉల్లము దోచినదెవరో, నా ఉల్లము దోచినదెవరో. కనివిని ఎరుగని కమ్మని పిలుపులో రమ్మని పిలిచిందెవరో, కనివిని ఎరుగని కమ్మని పిలుపులో రమ్మని పిలిచిందెవరో, నను రమ్మని పిలిచిందెవరో, అనురాగము చిలికినదెవరో. పిల్లన గ్రోవి మెల్లన ఊది ఉల్లము దోచినదెవరో, నా ఉల్లము దోచినదెవరో. సవ్వడి చేయక సవ్వడి చేయక సరసన చేరి కవ్వించిన వారెవరో, సవ్వడి చేయక సరసన చేరి కవ్వించిన వారెవరో, నన్ను కవ్వించిన వారెవరో, నా కలతను బాపినదెవరో. పిల్లన గ్రోవి మెల్లన ఊది ఉల్లము దోచినదెవరో, నా ఉల్లము దోచినదెవరో. పున్నమిరేయి పొన్నల నీడలో కన్నులు మూసిందెవరో, పున్నమిరేయి పొన్నల నీడలో కన్నులు మూసిందెవరో, నా కన్నులు మూసిందెవరో, నా మనసును దోచిందెవరో. పిల్లన గ్రోవి మెల్లన ఊది ఉల్లము దోచినదెవరో, నా ఉల్లము దోచినదెవరో. పిల్లన గ్రోవి మెల్లన ఊది ఉల్లము దోచినదెవరో, నా ఉల్లము దోచినదెవరో, నా ఉల్లము దోచినదెవరో. గానం శ్రీమతి శారదా నండూరి.